హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనేటువంటి వ్యవహారం ఇది రాజకీయ దుమారం రేగుతున్నటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టుకి ఈ పంచాయతీ చేరింది. సుప్రీంకోర్టు ఈ రోజున మొత్తం 5 కేసులకు సంబంధించినటువంటి విచారణ జరిపింది. మొత్తం 5గురు ఈ కేసులో స్పష్టమైన దర్యాప్తు జరపాలని సుప్రీంకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో, అంటే టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా మరికొందరు, మొత్తం 5 పిటిషన్లు కూడా సుప్రీంకోర్టు విచారించటమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైఖరిని, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రకటనలు చేయటాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. సుప్రీంకోర్టు ఒక రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ప్రశ్నల వర్షం కురిపించింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice BR Gavai, justice KV Viswanathan నేతృత్వంలోని బెంచి ఈ విచారణ జరిపేటువంటి సందర్భంలో కీలకమైనటువంటి ప్రశ్నలు సంధించారు. చాలా కీలకమైనటువంటి ఒక రకమైనటువంటి ఈ ప్రశ్నలు ప్రభుత్వం అంటే ఇలాంటి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదాలను కూడా రాజకీయాలకు వాడుకుంటారా, కనీసం రాజకీయాలకు దేవుణ్ణన్నా దూరంగా పెట్టండి అని వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఈ వ్యాఖ్యలు ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ఈ రోజున విచారణ జరిగినటువంటి తీరు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను తప్పుపట్టినటువంటి తీరు కానీ, లడ్డూ ప్రసాదంలో నెయ్యిలో కల్తీ జరిగింది అనేటువంటి అంశము అప్పుడు ప్రతిపక్ష పార్టీ, అప్పుడు అధికారంలో ఉన్న ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెట్టాలని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి, ఆంధ్రప్రదేశ్లో కూటమి ఇప్పటి వరకు అల్లరి అల్లరి చేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టులో ఈరోజు జరిగినటువంటి విచారణ ఒక రకంగా అధికార పక్షానికి గొడ్డలి పెట్టు లాంటిది. అందరూ ఎక్కువ మంది రాజకీయాలతో సంబంధం లేనటువంటి వాళ్ళు చెప్పేదంతా కూడా లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి విషయము, కొంతమంది కోట్ల అది మంది భక్తులకు సంబంధించినటువంటి అంశము, దీన్ని రాజకీయం చేయటం ఏంది, దీన్ని మీరు మాట్లాడటం ఏంది, దర్యాప్తు జరిపి చర్యలు తీసుకోండి తప్పు జరిగితే అనేటువంటి దాని మీద ఏదైతే భక్తులు, ప్రజలు, సామాన్య ప్రజలు మాట్లాడారో సుప్రీంకోర్టు కూడా అదే ప్రశ్నించింది. సుప్రీంకోర్టు వేసినటువంటి ప్రశ్నలు గిన ఒకసారి మనం గిన గమనిస్తే, ఎప్పుడైతే జూలై 23వ తేదీన ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది. జూలై 23వ తేదీన ఎన్డీడీబీ రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ 3వ తేదీన ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడారు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే ఆ రిపోర్టు వచ్చిన వెంటనే ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? చర్యలు తీసుకున్న తర్వాత ప్రాథమిక ఆధారాలు ఉన్న తర్వాత కదా మాట్లాడాల్సింది. అసలు మాట్లాడటం ఎందుకు? మాట్లాడటం అనేటువంటి అంశం కొంతమంది కోట్లాది మంది భక్తులకు సంబంధించినటువంటి వాళ్ళ మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కదా, ఇది సెంటిమెంట్కి సంబంధించినటువంటి అంశం కదా. ఈ విషయమైన బహిరంగ ప్రకటనలు చేయటం అనేటువంటిది ఎంత మేరకు సమంజసం? అదేవిధంగా ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి అప్పుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి సెప్టెంబర్ 13వ తేదీన, అదేవిధంగా టీటీడీ ఈఓ శ్యామలరావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి భిన్నమైనటువంటి వాదన ఏమిటి అని అంటే, ఒక 10 మొత్తం నెయ్యికి సంబంధించినటువంటి ట్యాంకర్లు వస్తే ఒక 4 చెక్ చేసి వాయి కల్తీ ఉన్నట్టు అనుమానం ఉంచి వాటిని వెనక్కి పంపించామని చెప్పారు. మరి వెనక్కి పంపించినప్పుడు ఆ వెనక్కి పంపించినటువంటి నెయ్యిని వాడలేదు కదా, లడ్డూల్లో వాడలేదు కదా. మరి వాడినప్పుడు లడ్డూ కల్తీ జరిగిందని ఎలా చెప్పారు? ఇది సుప్రీంకోర్టులో లేవనెత్తినటువంటి ప్రశ్న. అసలు కల్తీ నెయ్యిని లడ్డూలో వాడారా లేదా అనేటువంటి దాని మీద సుప్రీంకోర్టు ఈ రోజున ప్రశ్నిస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున వాదనలు వినిపించినటువంటి సిద్ధార్థ లూథ్రా న్యాయవాది చాలా స్పష్టంగా కల్తీకి సంబంధించినటువంటి నెయ్యి దాన్ని వెనక్కి పంపించారు, 4 ట్యాంకర్లు అవేం వాడలేదు అని చెప్పారు. మరి వాడినప్పుడు లడ్డూ కల్తీ అయిందని ఎలా చెప్పినారు ముఖ్యమంత్రి? ఎలా చెప్పారు? ప్రాథమిక ఆధారాలు ఎక్కడున్నాయి? అదేవిధంగా అసలు ఈ విధమైనటువంటి నెయ్యిని కల్తీ జరిగిందా లేదని టెస్టులు చేస్తారా? అసలు మరి లడ్డూకు సంబంధించినటువంటి విషయంలో అపచారం జరిగింది, కల్తీ నెయ్యి వాడారని ముఖ్యమంత్రి మాట్లాడటానికి ముందుగా లడ్డూని ఏమైనా టెస్టులకు పంపించారా? లడ్డూని టెస్టులు చేయకుండానే లడ్డూలు కల్తీ జరిగింది అని అపచారం జరిగిందని, నేరుగా జంతువుల కొవ్వుకు సంబంధించిన అవశేషాలు ఉన్నాయని ఎలా మాట్లాడతారు ముఖ్యమంత్రి అనేటువంటి దాన్ని. అదేవిధంగా ఎన్డీడీబీ రిపోర్ట్ ఉంది, ఒక టెస్ట్ వచ్చింది, ఒక టెస్ట్ రిపోర్ట్ వచ్చింది, దానికి సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా? మరి సెకండ్ ఒపీనియన్ లేకుండా ఉన్నటువంటి దాని మీదనే మీరు అసలు ప్రాథమికమైనటువంటి దాన్ని టెస్ట్ రిపోర్ట్ చూసుకొని దాని మీద మాట్లాడేస్తారా అనేటువంటి దాని మీద కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా అడిగింది. సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను కూడా అఫిడవిట్ దాఖలు చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశించింది. మీరు ఏమైనా సరే దీంట్లో జోక్యం చేసుకుంటారా? తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో జరిగినటువంటి ఏవైనా ఆల్టరేషన్ కానీ ఇలాంటిది ఏమైనా జరిగింది, కల్తీ జరిగింది, ఇలాంటి అంశాల మీద మీరు ఏమైనా జోక్యం చేసుకుంటారా? మరి కేంద్రం తరపున ఏమైనా విచారణ జరిపిస్తారా? లేదు అంటే స్వతంత్ర సంస్థలతో విచారణ జరిపించాలా? మీరు ఒక అఫిడవిట్ దాఖలు చేయండి. కేంద్ర ప్రభుత్వం బాధ్యత కదా ఖచ్చితంగా, ఎందుకంటే ఇది కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులకు మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కదా, కేంద్ర ప్రభుత్వం స్పందించాలి కదా.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఒక సిట్టు వేసింది, ఇప్పుడు వేసింది. అంతా మాట్లాడి, చంద్రబాబు నాయుడు మాట్లాడి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడి, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి మాట్లాడి, అందరూ మాట్లాడి గందరగోళం చేసి నానా యాగి చేసిన తర్వాత సిట్టు వేశారు. ఇప్పుడు సిట్టు విచారణ జరుగుతోంది. ఈ సిట్టు విచారణ జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు దీని మీద స్వతంత్రమైనటువంటి దర్యాప్తు సంస్థ విచారణ జరిపించాలి అంటే అనే దాని మీద మొన్న ఏపీ పిసిసి అధ్యక్షురాలు షర్మిల కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఒక లేఖ రాశారు. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి నేతృత్వంలో ఒక ఎక్స్పర్ట్స్ కమిటీ వేసి దీని మీద విచారణ జరిపించండి. ఒకవేళ సుప్రీంకోర్టు ఏమైనా విచారణకి వాళ్ళే వాళ్ళ పర్యవేక్షణలో విచారణకు ఆదేశిస్తారా ఏమిటి అనేటువంటిది తేలాల్సినటువంటి అంశం. ఈ కేసు అక్టోబర్ 3వ తేదీకి గురువారం మధ్యాహ్నానికి వాయిదా వేశారు. అప్పటికల్లా కేంద్ర ప్రభుత్వం ఒక నివేదిక ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా మొత్తం ఇప్పటి వరకు ఈ ప్రశ్నలన్నింటికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టులో ఈ విధంగా అధికార పక్షానికి ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఎదురైన నేపథ్యంలో, ప్రశ్నలు ఎదురైన నేపథ్యంలో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ మీడియాలో రంగంలోకి దిగారు. అందరూ ఎవక్కడ అంబటి రాంబాబు, వెల్లంపల్లి శ్రీనివాసు, మాజీ వ్యవసాయ శాఖ మంత్రి, వీళ్ళందరూ కూడా అందరు రంగంలోకి దిగారు. ఏంటి అని అంటే అబద్ధాలు మాట్లాడినట్టు చంద్రబాబు నాయుడు రాజీనామా చేయాలి, సుప్రీంకోర్టుకు లడ్డూలాగా దొరికిపోయాడు చంద్రబాబు నాయుడు అని అంబటి రాంబాబు తనదైన స్టైల్లో తను ఒక ఇవి ఎక్స్లో ఆయన పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఒక రకంగా ఇప్పటి వరకు డిఫెన్స్లో ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అనంటే గత టీటీడీ హయాంలో ఈ విధంగా అక్రమాలు జరిగి, అన్యాయాలు జరిగి అందరూ వైవి సుబ్బారెడ్డి వాళ్ళ కుటుంబము మొత్తం క్రిస్టియన్లు, వాళ్ళు బైబిల్ పట్టుకుని తిరుగుతారని చంద్రబాబు నాయుడు, కరుణాకర్ రెడ్డి కుటుంబం అంతా క్రిస్టియన్లు, వాళ్ళనే టీటీడీ పెట్టారు, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియను, వీళ్ళందరూ కలిసి మొత్తం పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపచారం చేశారు, లడ్డు ప్రసాదాన్ని అపచారం చేశారని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అందరూ బీజేపీ వాళ్ళు అందరూ గందరగోళం చేసి వదిలిపెట్టినటువంటి పరిస్థితి. ఒక రకమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉక్కిరి బిక్కిరైంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ విధమైనటువంటి ప్రశ్నలు ప్రభుత్వం మీద లేవనెత్తడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం మీద విమర్శల దాడి మొదలుపెట్టింది.